మీకు తెలుసా శ్రీకృష్ణుడు ఎలా చనిపోయాడు? శ్రీకృష్ణుడు కళ్ళ ముందే తన వాళ్ళందరూ కొట్టుకొని చావడం వల్ల ఏమీ చేయలేక శ్రీకృష్ణుడు చెట్టు కింద వచ్చి కూర్చుంటాడు. అదే సమయంలో బోయివాడు వచ్చి జింక అని భ్రమపడి శ్రీకృష్ణుడికి బాణం వేస్తాడు. అది వెళ్ళి శ్రీకృష్ణుడి కాళ్లకు తగిలి ఎంతో ఎక్కువగా రక్తం కారి శ్రీకృష్ణుడు అక్కడికక్కడ చనిపోతాడు. దాని తర్వాత శ్రీకృష్ణుడి శరీరాన్ని కాల్చేస్తారు. శరీరం మొత్తం కాలిపోతుంది, కానీ శ్రీకృష్ణుడి గుండె కాలదు. శ్రీకృష్ణుడి గుండె వేపకర్ర కట్టి సముద్రంలో వదులుతారు. అలా గుండె పూరి సముద్రానికి చేరుకుంటుంది. పూరి రాజుకు శ్రీకృష్ణుడు కలలోకి వచ్చి ఇలా ఒక చెక్కతో గుండె వస్తుంది, దానితో విగ్రహాన్ని చేయించి గుడి కట్టించి పెట్టమంటాడు. వెంటనే చెక్కని గుండెను తీసుకొస్తాడు. ఎంతమంది శిల్పులు వచ్చి విగ్రహాన్ని చెక్కడానికి ట్రై చేస్తారు కానీ అవ్వదు. తర్వాత ఒక స్వామీజీ వచ్చి నేను విగ్రహాన్ని తయారు చేస్తాను, విగ్రహాలు పూర్తయ్యే వరకు తన పనికి ఆటంకం కలిగించకూడదని చెప్పి గదిలోకి వెళతాడు. గదిలోని ఎలాంటి శబ్దం రాకపోవడంతో రాజు గదిలోకి వెళ్ళాడు. అక్కడ శిల్పి కనిపించలేదు. సాక్షాత్ పూరి జగన్నాథుడు కనిపిస్తాడు.